స్వీట్ తినాలనిపించినప్పుడు డిఫరెంట్గా ఒక్కసారి ఈ స్వీట్ అయితే ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఎప్పుడూ చేసి ఉండరు. ఇదైతే స్వీట్ పొటాటోతో చేసామన్నట్టు. ఇది ఫెస్టివల్ టైంలో చేసుకోవచ్చు. అలాగే పిల్లలు స్వీట్ పొటాటో అంటే అంతగా లైక్ చేయరు కాబట్టి ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. స్కూల్కి స్నాక్స్ బాక్స్కి చేసి పెట్టొచ్చు, దేవుడికి ప్రసాదం కింద చేయొచ్చు, ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కింద చేయొచ్చు, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టొచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి, తప్పకుండా నచ్చుతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. స్వీట్ పొటాటో అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు అడిగి మరీ చేయించుకొని తింటారు. మనకి బొబ్బట్లు తిన్నట్టే లోపల స్టఫ్ అండి. స్వీట్ పొటాటోని లోపల ఇలా స్టఫ్ చేసి చేసింటాం. మళ్ళీ డీప్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇది మనం అలా ప్యాన్ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తింటుంటే మొత్తం అన్నీ నేనే తినాలనిపిస్తుంది, కానీ పిల్లల కోసం చేశాను, పిల్లలకి ఇద్దాము, ఏమంటారో. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీట్ కిచెన్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్.